ఈ వీడియో చూస్తే ఒక అద్భుతమైన జీవిత సత్యం అర్థమవుతుంది. కొంతమంది కాపాడుతున్నట్టుగానే కాపాడుతూ, ఎదగటానికి బాధ్యత వహిస్తున్నట్టుగానే వహిస్తూ, మోరల్ సపోర్ట్ అందిస్తున్నట్టుగానే అందిస్తూ, ఉద్ధరిస్తున్నట్టు బాధ్యత వహిస్తున్నట్టుగా వహిస్తూ, సహాయము అందిస్తున్నట్టుగానే అందిస్తూ, మేలు చేస్తున్నట్టే చేస్తూ, ఆధారంగా ఉన్నట్టే ఉంటూ, అలా నమ్మిస్తూ నమ్మిస్తూ భ్రమ కల్పిస్తూ చివరికి ఒకరోజు వీళ్ళు మాత్రం కుయుక్తితో జాగ్రత్త పడి పైనే ఉంటారు. వీళ్ళని నమ్ముకున్న వాళ్ళని మాత్రం ముంచి పడేస్తారు.
కుటుంబాల్లో మోసం చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. కుటుంబాల్లో నమ్మక ద్రోహం చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. ప్రేమిస్తున్నట్టుగానే ఉంటారు, అండగా ఉన్నట్టు ఉంటారు. కానీ ఒకరోజు నెట్ట నిలువున నట్టేట ముంచి ముంచి పడేస్తారు. మనం నిద్రలో ఉన్నప్పుడు దొంగ వచ్చి ఏ విధంగా అయితే ఇంటినంతా దోచుకొని లూటు చేసి వెళ్ళిపోతాడో, ఆ విధంగా వీళ్ళు ఏ రూపంలో ఉంటారో తెలుసా? స్నేహితుల రూపంలో ఉంటారు, బంధువుల రూపంలో ఉంటారు, రక్త సంబంధాల రూపంలో ఉంటారు. వీళ్ళు వాడే ఆయుధాలు ఏంటో తెలుసా? ప్రేమ, నమ్మకం. నమ్మిస్తారు, అద్భుతంగా నమ్మిస్తారు, అద్భుతంగా నటిస్తారు, ప్రేమిస్తున్నట్టుగా నటిస్తారు, అండగా ఉంటున్నట్టుగా నటిస్తారు, సహాయం చేస్తున్నట్టుగా నటిస్తారు, బాధ్యతలు నిర్వర్తిస్తున్నట్టుగా నటిస్తారు. ఆఖరికి నిద్రలో ఉన్నప్పుడు దొంగ ఏ విధంగా అయితే దోచుకొని పోతాడో, లేదా ఇంట్లో లేనప్పుడు ఏమార్చినప్పుడు దొంగ ఏ విధంగా అయితే నెట్ట నిలువున దోచుకొని పోతాడో, నిలువు దోపిడీ చేస్తాడో, ఆ రీతిగా ఈ మహానుభావులు ముంచి పడేస్తారు. కాబట్టి నా ప్రియ సహోదరి, ప్రియ సహోదర, ఎవరిని నమ్మద్దు, ఎవరిని నమ్మద్దు. నమ్మిన చోటనే నమ్మక ద్రోహం జరుగుతుంది. మనం సినిమా నటులను చూస్తాము, సీరియల్ నటులను చూస్తాము. వాళ్ళు కెమెరా ముందు మాత్రమే నటిస్తారు అద్భుతంగా. కానీ వాస్తవం ఏంటో తెలుసా?
వాళ్ళ కన్నా అద్భుతంగా నిజ జీవితంలో నటించే వాళ్ళు బోలెడెంతమంది ఉన్నారు. ఈ నిజ జీవితంలో నటించే వాళ్ళతో పోల్చుకుంటే ఆ సినిమా నటులు, ఆ సీరియల్ నటులు దేనికి పనికిరారు. ఈ నిజ జీవితంలో నటించే వాళ్ళకి ఏ అవార్డులు ఇచ్చినా తక్కువే. దయచేసి ఎవరిని నమ్మి దగ్గరికి రానియద్దు, ఎవరిని నమ్మి బాధ్యతలు అప్పగించొద్దు, ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వద్దు, ఎవరిని నమ్మి మీ పర్సనల్ విషయాలు పంచుకోవద్దు. ఎస్, ఇంటి దొంగను ఎవ్వరు కనిపెట్టలేరు. ఇది అక్షర సత్యం. దయచేసి ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను, ఎవరిని నమ్మొద్దు, నమ్మి మోసపోవద్దు, నమ్మి నమ్మక ద్రోహానికి గురి కామాకండి. ఇప్పటికే ఈ నమ్మక ద్రోహాలకు గురైపోయి, ఈ మోసాలకు గురైపోయి, అన్నీ పోగొట్టుకొని, అన్నీ నష్టపోయి, తీవ్రమైన కోలుకోలేని జీవితంలో కోలుకోలేని తీవ్రమైన నష్టాలకు గురైన వాళ్ళు ఎంతోమంది అల్లాడుతున్నారు. మోసం చేసిన వాళ్ళేమో దర్జాగా జీవిస్తారు, మోసపోయిన వాళ్ళు ఏడుస్తూ బతుకుతారు. మోసం చేసిన వాళ్ళు ధీమాగా జీవిస్తారు. పైగా వీళ్ళ వ్యవస్థను అడ్డం పెట్టుకొని చాలామంది కూడా అవుతారు. మోసపోయిన తర్వాత, నష్టపోయిన తర్వాత బాధపడి ఉపయోగం లేదు. కాబట్టి ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను, ఎక్కడి నుంచి అయినా ఈ మాటలు వింటున్న మీరు మీ ఇంటి వారితో జాగ్రత్త, మీ స్నేహితులతో జాగ్రత్త, మీ పరిచయస్తులతో జాగ్రత్త, మీ తోబుట్టులతో జాగ్రత్త. ఆనాడే స్పష్టంగా సెలవిచ్చాడు, అంత్య దినమున ప్రేమ చల్లారిపోతుంది, అక్రమం విస్తరిస్తుంది అని. ఎస్, నిజమది. అవును, ఎటువంటి మనిషినైనా నాశనం చేసేది డబ్బు, ధనాపేక్ష. ఇదే సర్వ సకల పాపాలకు, ధనాపేక్ష సకల కీడులకు మూలము మూలము. రోజు ఏం కాదులని ధీమాగా ఉండొచ్చేమో, కానీ మనుషులు ఏం చేయలేకపోయినా దేవుడు మాత్రం ఊరుకోడు. ప్రకటన గ్రంథంలో దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు, అన్యాయం చేయవారిని అన్యాయం చేయనిమ్ము, నీతిమంతుడిని ఇంకా నీతిమంతుడిగా ఉండనిమ్ము, అక్రమం చేసేవారిని ఇంకా అక్రమం చేయనిమ్ము, అపవిత్రంగా బ్రతికేవారిని ఇంకా అపవిత్రంగా బ్రతకనిమ్ము.
ఎవరి క్రియల చొప్పున వాళ్ళకు జీతం ఇవ్వటానికి నేను త్వరలో రాబోతున్నానని దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు. మనుషులను మభ్యపెట్టచ్చు, మనుషులను మోసం చేయొచ్చు, మనుషులను అణగదొక్కవచ్చు, మనుషుల మీద గెలవచ్చు, వ్యవస్థలను అడ్డం పెట్టుకొని బలాన్ని వాడుకొని పలుకుబడిని వాడుకొని. కానీ దేవుని దగ్గర నీ పలుకుబడులు ఉపయోగపడవు. దేవుని దగ్గర నీ పలుకుబడులు ఏ పాటివి? దేవుని దగ్గర నీ తెలివితేటలు ఏ పాటివి? దేవుని దగ్గర ఈ లోకంలో ఉన్న వ్యవస్థలు ఏ పాటివి? ఆలోచించు, ఆలోచించండి. మరొకసారి ప్రభు పేరిట మనం చేస్తున్నాను, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ నీవు ఇప్పటికే మోసపోయి బాధపడుతూ కృంగిపోతూ అన్ని విధాలుగా నష్టమై అన్ని విధాలుగా పతనం అయిపోయి అల్లాడిపోతున్నావేమో, అల్లాడిపోతున్నారేమో, ధైర్యంగా ఉండండి. ప్రభు తప్పకుండా మన పక్షాన ఉంటాడు, మన తరపున పోరాడుతాడు. చివరికి న్యాయమే గెలుస్తుంది, న్యాయం తప్పకుండా గెలుస్తుంది. అక్రమము, అన్యాయము, మోసము ఓడిపోవటము ఖాయం.